జరుగుతుంది. జూలై పదో తేదీన ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా వాళ్ళకి చదువు వస్తుంది. అంతే, ఇంకేం లేదు అక్కడ. పిల్లలు రెగ్యులర్గా బడికి వస్తే ఆటోమేటిక్గా చదువు వస్తుంది. అది కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని మరి మన పాఠశాలకి రోజు బడికి వచ్చేటట్టుగా మీరందరూ కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హలో, శ్రీనివాసపురంలో ఉన్నా. ఆడబాలిక సంఘం శ్రీనివాసపురంలో తీసు. ఏమో ఆయన అడగండి. ఆ.
అందరికీ నమస్కారం. Mega parents day mega parents day అంటే టీచర్లు మనకు తల్లిదండ్రులకి ఏ విధంగా మన పిల్లలు స్కూల్కి ఎప్పుడు వస్తున్నారు, హాజరు, ఆ విధంగా విద్య ఎట్లా చదువుతున్నారు అనే దాని మీద మనకంతా డిస్కషన్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట.
అలాగే అండి.
ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు తల్లిదండ్రులు అందరూ కూడా హాజరైతే వాళ్ళ వాళ్ళ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా మనం తెలుసుకోవాలి. మన పిల్లలు ఎట్టున్నారు, ఈ బడిలో ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, హాజరవుతున్నారా లేదా. ఇప్పుడు మనం ఇంతలా స్కూల్ కట్టాం, రెండు స్కూళ్ళు ఉన్నాయి, ఎక్కడో స్కూల్, ఇక్కడ ఇద్దరు టీచర్లు ఉన్నారు. వాళ్ళకి మనం అందరూ సహకరిస్తే ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డల్ని ఇక్కడికి పంపించేటట్టు మనం కృషి చేయాలి. ఆ విధంగా చేస్తేనే మన స్కూల్ డెవలప్ అవుద్ది, మన భవిష్యత్తు కూడా బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు కూడా. ఈ విధంగా మనం సమావేశం నిర్వహించిన దానికి టీచర్స్కి, తల్లిదండ్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తర్వాత మన మండల రెండు మాటలు మాట్లాడాలి.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకి, ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రుల ఉపాధ్యాయ సమావేశానికి చేసిన పెద్దలందరికీ, విద్యా కమిటీ చైర్మన్కి, అంగన్వాడీ టీచర్కి మరియు విద్యార్థుల తల్లిదండ్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక గొప్ప దినం, ఒక సంకల్ప దినం. ఎందుకనంటే మనం పిల్లల యొక్క భవిష్యత్తు గురించి మనం ఇప్పుడు ఈరోజు సమావేశమయ్యాం. మనం పిల్లలకి ఇచ్చే గొప్ప బహుమతి ఆట వస్తువులు కాదు, అలానే దుస్తులు కాదు, వాళ్ళకి మనం ఇచ్చే గొప్ప బహుమతి చదువు. ఒక మనిషిని అత్యున్నత స్థాయికి తీసుకునేది చదువు ఒక్కటి మాత్రమే. వాళ్ళు అది ఏ కులమైనా కానీ, ఎంత పేదవాడైనా కానీ చదువు మాత్రమే అతన్ని అత్యున్నత స్థానానికి తీసుకొని పోతుంది. ఇప్పుడు ప్రభుత్వం ప్రత్యేకంగా ఎఫ్ఎల్ అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. దానిలో భాగంగానే ఈ చార్టులు అవన్నీ మనం ప్రత్యేకంగా పిల్లలకి అందుబాటులో ఉంచాము. ఆ ఎఫ్ఎల్ఎన్ ఏంటంటే ప్రతి తరగతికి కొన్ని లక్ష్యాలు, ఉద్దేశాలు అవి నిర్ణయించుకుంటాం.
ఆ లక్ష్యాలను మనం ఆ తరగతిలోనే సాధించాలి. ఒకటో తరగతి అయ్యేసరికి వాళ్ళ స్థితి వాళ్ళు ఏం సాధించాలా, రెండో తరగతి అయ్యేసరికి వాళ్ళు ఏం సాధించాలా, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ గణితంలో కానీ అవి సాధించాలంటే ఒక ఉపాధ్యాయులు ఒక్కరి వల్లే కాదు, మీ సహకారం ఎంతో అవసరం. మీరు సక్రమంగా మా సహకారాన్ని అందించినప్పుడే మేము మీ పిల్లల యొక్క భవిష్యత్తుని సక్రమంగా తీర్చిదిద్దగలం. ఇందాక సార్ చెప్పారు, మీ పిల్లల్ని సక్రమంగా బడికి పంపిస్తే బడికి పంపించిన పిల్లల యొక్క విద్యాస్థితి ఒక విధంగా ఉంది, బడికి రాని పిల్లల యొక్క విద్యాస్థితి మరొక విధంగా ఉంది. వస్తే ఏదో ఒకటి చేయగలం, అసలు రాకపోతే మనం ఏం చేయగలం? ఏం చేయలేం కదా. అలానే యాజ్ ఏ పేరెంట్స్గా మీరు ఇంటి దగ్గర వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయాలి. తల్లిదండ్రులు కానీ పిల్లలతో బాగా స్పెండ్ చేస్తే వాళ్ళు వేరే వేరే ఆటలకు కానీ వ్యసనాలకు కానీ వెళ్ళే విధంగా ఉండదు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ప్రతి ఒక్క ఇంట్లో ఒక భూతం వచ్చేస్తుంది. ఆ భూతం ఏంటంటే సెల్ ఫోన్. సెల్ ఫోన్ ఇచ్చేస్తే వాడు ఏమైనా చేస్తాడు. అన్నం తిన్నోడు కూడా దాన్ని గీక్కుంటా తింటాడు. చిన్న పిల్లలు కూడా అలవాటు చేసేస్తున్నారు ఇప్పుడు సెల్ ఫోన్. ఆ సెల్ ఫోన్ మాయలో పడి పెద్దోళ్ళు అటే అయిపోతున్నారు, పిల్లలు అలానే అయిపోతున్నారు. కాబట్టి సెల్ ఫోన్కి పిల్లల్ని దూరంగా ఉంచి వాళ్ళతో మీరు మాటలు చెప్తూ ఈరోజు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని కొద్దిసేపు ఆడుకోనిచ్చి ఏమన్నా ఉంటే పెట్టిన తర్వాత కూర్చోబెట్టి ఒక అలవాటు చేయాలి వాళ్ళకి. ప్రైవేట్ స్కూల్లో చేసేదంతా అంతే. వాళ్ళు ఏమి అక్కడ మాకంటే ఏమి మమ్మల్ని ఎన్నో టెస్టులు పెట్టి ఫిల్టర్ చేసి టెస్టులు పెట్టి డిఎస్సీలు పెట్టి మళ్ళా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఇక్కడికి వచ్చాం మేము. ఊరికే ఆషామాషిగా రాలా. కానీ ప్రైవేట్ స్కూల్ అంతా ఇంటర్మీడియట్ డిగ్రీ చేసి వాళ్ళు జాబ్ రాని వాళ్ళు అక్కడ ఉంటారు. కానీ అక్కడ ఏం చేస్తారు వాళ్ళు, కూర్చోబెట్టి బాగా మెప్పిస్తారు. ప్రైవేట్ స్కూల్లో ఉండే వాళ్ళంతా పిల్లలు బాయిలర్ కోళ్ళ తయారు చేస్తారు. మన దగ్గరికి వచ్చే వాళ్ళంతా నాటుకోళ్ళు అన్నమాట. ఇవి కానీ చదివారంటే బ్రహ్మాండంగా ఎట్లా దూసుకోపోతారని అటు దూసుకోపోతారు. సెకండ్ క్లాస్ వాళ్ళు ఇరవై ఎకరాలు చెప్పగలుగుతున్నారు ఇక్కడ. అదే అక్కడ అడిగితే వాళ్ళు వాళ్ళు రొటీన్గా చెప్పేస్తారు అంతే. మధ్యలో ఆపి కొంచెంసేపు అడిగామంటే మీరు టెస్ట్ చేయండి కావాలంటే. మేము చాలా మంది పిల్లలు టెస్ట్ చేస్తుంటాం కాబట్టి చెప్తున్నాం, వాళ్ళకి మాకు తేడా. మన దగ్గరికి వచ్చే పిల్లలు ఇప్పుడు రెండో తరగతి పుస్తకం ఇచ్చినా ఈనాడు పేపర్ ఇచ్చినా కూడా ఈవెన్ సెకండ్ క్లాస్ వాళ్ళు చదవగలుగుతున్నారు సార్. ఇంగ్లీష్ వర్డ్స్ కానీ అంటే మీ పిల్లలు వస్తే మేము చేయగలం, మేము బాగా చెప్పాలని కోరికే ఉంది. కానీ ఇక్కడ పిల్లలు రావడం లే. వచ్చేవాళ్ళు పిల్లలు మాత్రం బాగానే ఉన్నారు. ఆ విధంగా మీ పిల్లల్ని కూడా మీరు ఇంటి దగ్గర కూర్చోబెట్టి ఈరోజు బడిలో ఏం జరిగింది, ఏం చెప్పారు కొద్దిగా చదివిస్తూ ఉంటే మేము ఒక ఇరవై మంది ముప్పై మంది పిల్లలకి మేము చెప్పేదానికి మీ ఒక్క బిడ్డని మీరు కూర్చోబెట్టి మీరు చదివించేదానికి ఎక్కడ లోపం ఉందా అనేది మీకు తెలుస్తుంది. మీరు మాకు వచ్చి చెప్తే దాన్ని మేము క్యాచ్ చేసి దాన్ని మేము సరి చేయగలం ఏదైనా. అలా కాకుండా మీరు వదిలేసి మేము వదిలేసి అంటే యాజ్ ఏ పేరెంట్స్ మీరైనా చెప్పాలా, టీచర్స్గా మేమైనా చెప్పాలి. మేము ఏం చేసినా కూడా మీ పిల్లల కోసమే. ఒకవేళ ఏదైనా తిట్టినా కొట్టినా మీ పిల్లల కోసమే. మా ఏమన్నా ఉంటే కూడా మీ పిల్లల ముందు చెప్పొద్దు, మాకు మాకు పర్సనల్గా చెప్పండి. మీ పిల్లల ముందు కానీ మాకు చెప్పారంటే మేము వాళ్ళ దృష్టిలో మా అమ్మ చెప్తాను, సార్ కొంచెం అంటారు ఇంకేం చేయండి అని ఒక ధీమా, ఒక కాన్సెప్ట్ వల్ల డెవలప్ అయిపోద్ది. అందుకోసం ఏదున్నా కూడా మాతో పర్సనల్గా చెప్పండి. మీ పిల్లలకి అన్నీ సక్రమంగా చేయగలమని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఏమైనా సమస్యలు ఏదైనా ఉంటే అంటే చెప్పండి, స్కూల్లో కానీ మా పరంగా కానీ ఏదైనా ఉంటే.
స్కూల్లో అది చిన్నలు కానీ ఏదైనా ఉంటే చెప్తే చేసుకుంటారు, మనం రెక్టిఫై చేస్తారు. భోజనం బాగా పెడుతున్నారా పిల్లలకి? ఆరు ఆరు రోజులు గుడ్డు అదే
వారానికి ఐదు రోజులు గుడ్డు, సోమ, బుధ, శుక్ర చిక్కి, మంగళ, గురు, శనివారం వచ్చి రాగి జావ.
గుడ్డు స్కూల్లో భోజనాలు పెట్టింది దానికోసమే.
రాగి జావ సరిగ్గా తాగట్లేదని
మీరు కూడా ఒక పూట తింటే ఇక్కడ భోజనాలు పెట్టడం నీట్గా
పిల్లల్ని ముద్దలు చేయించాను వెరైటీగా.
లడ్డులాగా తినేస్తారు,
ఏదో విధంగా వాళ్ళు పోవాలి కాబట్టి ఆ విధంగా మనం తినేస్తారు.
లడ్డు లడ్డులాగా తినేస్తారు.
ఇవి బాగున్నాయి అంటున్నారు సార్ వాళ్ళు.
జా జావ తాగట్లే.
జావ తాగట్లే, బాగా తీయగా ఉండలు చేసేసరికి ఇవి బాగున్నాయి సార్ అంటున్నారు. మీరేమన్నా మాట్లాడాల్సింటే చెప్పండి అమ్మా, ఏదైనా ఉన్నా మాట్లాడాల్సిన
ఏం సమస్యలు ఏమైనా
ఏం
చెప్పండి, మా పేరెంట్స్గా మీరు చెప్పండి. ఏదైనా
పెట్టిందే దానికోసం. పిల్లలకి ఏమన్నా ఆహారం బాగా పెడుతున్నారా లేదా, చదువు బాగుందా లేదా, స్కూల్ ఇంకేమైనా సమస్యలు, నీళ్ళ సమస్యలు కానీ ఏదైనా నోట్ చేసుకుంటారు, మళ్ళీ రెక్టిఫై చేస్తారు రోజు.
స్టడీస్ గురించి ఏదైనా, చదువు గురించి ఏదైనా ఉంటే, పిల్లలు ఏమైనా డల్గా ఉన్నారా ఏంటని చెప్పండి. ఏ విషయమైనా సరే.
దానికోసం ఇది పెట్టే సంవత్సరానికి ఒకసారి పెడతారు. ఆ రోజు తప్పకుండా రావాలి అందరూ. ఎందుకంటే ఆడికి ఆడికి పెళ్ళిళ్ళు ఉన్నాయి, సెలవు కావాలి సంవత్సరానికి ఒక రోజు పెడతారు.
నీళ్లు బాత్రూమ్ సమస్యలు ఏమి లేవు కానీ మనకి రన్నింగ్ వాటర్ రెండు చోట్ల ఉంది.
ప్రహరీ కట్టాలి.
ప్రహరీ ఒకటి లేదు, ఆట స్థలం లేదు పిల్లలకి. ఏడొక స్కూల్ ఆడొక స్కూల్ అయింది. అప్పటికి మనం పైన స్లాబ్ కూడా మళ్ళీ వేయించాము మొన్న ఏడా రెండు చోట్ల.
స్కూల్ పరంగా కానీ పిల్లల పరంగా కానీ మంచి వాళ్ళు సార్. పిల్లలు కూడా బాగా అల్లరి చేసి, అంటే మేము చాలా స్కూల్లో చేసి వచ్చాం కదా, అట్లా అల్లరి చేసి గలబా చేసి ఎట్లా అక్కడ చేస్తే కూడా కాదు.
లేదు లేదు,
క్రమశిక్షణగానే ఉంటారు పిల్లలు ఈడ.
పేరెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళు నీట్గా బడికి పంపించడం కానీ వాళ్ళు నీట్ అంత బాగుంటారు అన్నమాట.
బాగుంది.
పిల్లలు ముచ్చటేసే విధంగా.